సూపర్ పోలీస్ చదలవాడ ఉమేష్ చంద్ర ధైర్య సాహసాలు, విధి నిర్వహణలో ఆయన చూపిన అంకిత భావాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఉమేష్ చంద్ర వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఉమేష్ చంద్ర సతీమణి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. సరిగ్గా ఇరవై ఆరేళ్ల క్రితం సెప్టెంబర్ నాలుగున మావోయిస్టుల తుపాకీ గుండ్లకు బలైన పోలీసు అధికారి చదలవాడ ఉమేష్ చంద్ర. మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో పనిచేసిన ఆయన పాలకుల ప్రశంసలతో పాటు ప్రజల మనసులను గెలుచుకున్నారు. పలు జిల్లాల్లో ఆయన అభిమాన సంఘాలు పనిచేశాయి. హైదరాబాదులో మావోయిస్టులు దాడి చేసినప్పుడు వెన్నుచూపక పోరాట పటిమను ప్రదర్శించారు. మావోయిస్టుల కాల్పుల్లో అమరుడయ్యారు. tenali సమీపంలోని పెదపూడి ఆయన స్వస్థలం. స్థానిక చెంచుపేటలో ఆయన కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఏటా ఆయన వర్ధంతిని జరుపుతున్నారు. గురువారం జరిగిన వర్ధంతి వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉమేష్ చంద్ర చూపిన అంకిత భావం ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అసాంఘిక శక్తులపై ఉమేష్ చంద్ర ఉక్కుపాదం మోపారని గుర్తు చేసుకున్నారు. అటువంటి నిజాయితీ కలిగిన అధికారిని కోల్పోవటం బాధాకరమని పేర్కొన్నారు. ప్రజల సంక్షేమానికి, శాంతి భద్రతల పరిరక్షణకు, పోలీసు ఉద్యోగుల సంక్షేమానికి కూడా తనదైన ప్రత్యేకతతో పనిచేశారని వివరించారు. కార్యక్రమంలో ఉమేష్ చంద్ర సతీమణి, పశ్చిమ గోదావరి జిల్లా collector Chadalavada Nagarani, Tenali sub collector Sanjana Simha, Tenali D S P B Janardhan Rao, సిఐలు V Mallikarjunarao, Ramula Nayak, S Ramesh Babu, R Umesh, sub డివిజన్లోని ఎస్ఐలు, సిబ్బంది, ఎన్సీసీ క్యాడెట్లు, ఉమేష్ చంద్ర కుటుంబ సభ్యులు, సన్నిహితులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాల క్రితం దేశానికి, ప్రజలకి ఒక అంకిత భావంతో పనిచేసే అధికారిగా ఉన్నత స్థాయికి సేవాభావాన్ని తీసుకెళ్లిన వ్యక్తి. ఆయన్ని ఆ రోజు ఉగ్రవాదులు ఆ విధంగా వ్యవహరించడం, ఈ రోజుకి ప్రతి ఒక్కరు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకెళ్లే విధంగా మన తెనాలిలో ప్రత్యేకంగా ఆయన విగ్రహావిష్కరణ విగ్రహం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో కూడా సమాజం మొత్తం మేము ఆ రోజు గుర్తు చేసుకుంది ఏంటంటే, ఆ స్థాయిలో ఉన్న ఒక అధికారి అనునిత్యం సేవా కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొని ప్రజలకి చక్కటి పరిపాలన మరియు పేద ప్రజలకి అందించాల్సిన ఒక ధైర్యం, సామాన్యుడికి అందించాల్సిన ధైర్యం ఆయన స్వయంగా నిలబడి చూపించారు. ఆయన్ని కోల్పోవడం అనేది నిజంగా మనం చాలా దురదృష్టంగా భావించాలి. ఒక సందర్భంలో నక్సలైట్ల ప్రభావం ఎక్కువ ఉన్న సందర్భంలో కూడా ఆయన ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో కరీంనగర్లో కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో కానివ్వండి, అందరికన్నా ముందు ఏ పోస్టింగ్ వచ్చినా సరే ఆ ప్రాంతాల్లో వెళ్ళి నక్సలిజంని అరికట్టించడానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఆయన తీసుకున్న చర్యలు మనందరం కూడా గర్వించాల్సిన విషయం. ఈరోజు వారి సతీమణి నాగరాణి గారు పశ్చిమ గోదావరి జిల్లాగా అదే స్ఫూర్తిలో కలెక్టర్గా అక్కడున్న ప్రజానీకానికి గతంలో వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, ఏ విధంగా ఉమేష్ చంద్ర గారు సమాజం కోసం అంకిత భావంతో పనిచేశారో ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఈరోజు నాగరాణి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం తెనాలిలో కల్పించినందుకు, ఆయన్ని యువత ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా తీసుకుని ఏ విధంగా ఆయన అద్భుతమైన చదువులు చదివి గోల్డ్ మెడలిస్ట్గా ఆ రోజున ఏ డిగ్రీ తీసుకున్నా కూడా ప్రత్యేకంగా సమాజానికి ఉపయోగపడాలనే ఒక భావంతో ఆయన ముందుకెళ్ళారు. సో ఈరోజు ఆయన్ని మనం గుర్తు చేసుకోవడమే కాకుండా ఆ స్ఫూర్తి.
సారీ తొంభై తొమ్మిదిలో ఆయన్ని కోల్పోయినప్పుడు నేను మంత్రిగా ఉన్నా. మరి అందరూ కూడా ఉలిక్కిపడ్డాం. ప్రభుత్వమే కాదు సమాజం అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే అప్పటికే ఆయనకి సమాజంలో ఒక పేరు, అధికారిగా ప్రభుత్వ యంత్రాంగంలో అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని పొందినటువంటి పొందుతున్నటువంటి వ్యక్తి. ఆ రోజున ఆ దుస్సంఘటన ఇరవై ఐదు సంవత్సరాలైనా కూడా ఎవరు కూడా మర్చిపోలేనటువంటి విషయం. ఆయన విగ్రహాల్ని హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఆవిష్కరించుకున్న ఆయన విగ్రహాలు అవసరం లేనటువంటి ప్రతి ఒక్క మనిషి హృదయంలో చిరస్థాయిగా చిరస్మరణీయంగా స్థానం ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి. ఎక్కడ విఘాతం కలిగినా కూడా ఆనాడే కడపలో పులివెందులలో శాంతి భద్రతను కాపాడే విషయంలో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం పొందినటువంటి సందర్భం. రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఎవరైనా సరే సామాన్య పౌరుడిని ఏ రకంగా చూసేవాళ్ళు మిగతా వాళ్ళని కూడా అదే రకమైనటువంటి గౌ గౌరవం అందరికీ పొందాలని ఆ రకంగా శాంతి భద్రతలు కాపాడినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి. మరి వారి ఆత్మశాంతి చేకూరాలి. అదే సందర్భంలో వారి సతీమణి నాగరాణి గారు కూడా వివిధ స్థాయిల్లో పనిచేయటమే కాకుండా నిజంగా టెక్నికల్ ఎడ్యుకేషన్లో పాలిటెక్నిక్ కాలేజెస్ని ఎస్టాబ్లిష్ చేసిన ఈ మధ్య ఆమెతో మాట్లాడి చెప్పాను, మా నువ్వు చేసిన సేవలు ఎవరు మర్చిపోలేనటువంటి ఆ రకంగా ఎక్స్పాన్షన్ చేసినటువంటి ఏకైక వ్యక్తి నువ్వే పాలిటెక్నిక్.
సిబ్బంది, సహచర సిబ్బంది ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసారో వారిని స్మరించుకుంటూ, వారిని చేసిన మంచి పనులు తలుచుకుంటూ వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను. సో ఎస్ఆర్ నగర్కి వెళ్ళినప్పుడల్లా ఒక స్టాచ్యూ ఉండేది. మా నాన్న అడిగేదాన్ని, ఎవరిది ఈ స్టాచ్యూ ఏంటి అని. సో అప్పుడు చెప్పారనమాట, ఉమేష్ చంద్ర సార్ అంటే ఏంటి, అసలు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఏంటి, సివిల్ సర్వీసెస్ అంటే ఏంటి అని. సో చిన్నప్పటి నుంచి అది ఒక చెరగని ముద్రగా ఉందన్నమాట. అలాంటిది ఎక్కడో హైదరాబాద్ నుంచి ఈరోజు తెనాలిలో సార్ వర్ధంతికి మనం ఇక్కడ హాజరయ్యి సార్ చేసిన త్యాగాన్ని స్మరించుకోవడానికి ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసినందుకు ఇందాక ఎమ్మెల్సీ గారు అన్నట్టు ఇది నా గాడ్ బ్లెస్సింగ్స్, గాడ్ ఇచ్చిన బ్లెస్సింగ్స్ అనుకుంటున్నాను. ఎందుకంటే సార్ వర్ది వేసుకున్న ఒక ఆఫీసర్గానే కాకుండా మూడు ఇంపార్టెంట్ విలువలకు, ధైర్యం, త్యాగం, ప్రజాసేవ అనే విలువలకి తన ఈరోజు నిలిచారు. ఒకటేంటంటే మనం అందరం కూడా మనం చేసే పనిలో ఇది ఒక గవర్నమెంట్ జాబ్, జాబ్ వరకు ఎంత చేయాలో అంత అనుకుంటాం. కానీ సార్ చేసిన త్యాగం వల్ల ఈరోజు ప్రజాస్వామ్యం అనేది శాంతి భద్రతలతో ఉంది.
నేను నైంటీ ఫైవ్ బ్యాచ్ ఎస్ఐని. మేము ఈ సర్వీస్లో ఉండగా, ఎస్ఐగా ఉండగానే సారు ఇట్లా నక్సలైట్లు వలన చనిపోయారనేది విని మేము చాలా ఆందోళనకి, విచారానికి గురయ్యాం. మాకు మార్గదర్శకంగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించవలసిన ఒక మంచి పోలీస్ ఆఫీసర్ని మేము కోల్పోయాం. సేవా తత్పరత, నిజాయితీ, ధైర్యం, ఈ మూడు ఆయన మాకు ఇచ్చిన యూనిఫామ్కి ఇచ్చిన ఆభరణాలు. దాన్ని పోలీస్ శాఖ ఇప్పటికి కూడా ఆయన్ని రోల్ మోడల్గా తీసుకొని ఎంతోమంది ఆఫీసర్లు, ఉద్యోగస్తులు దాన్ని పాటిస్తూ ఇప్పటికీ ఆయన మా మధ్యలో చిరకాలం నిలిచిపోయేలాగా ఉండిపోయారు. ఈ ఈ నేను ఇది మూడోసారి సార్గా నివాళులు అర్పించటం, దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాను ప్రతిసారి. ఈ ఈ సభకి మేడం కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ గారు, మినిస్టర్ గారు రావడం అనేది చాలా సక్సెస్ఫుల్గా మా పోలీస్ తరఫున వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా
ఉమేష్ నాకు బంధువు కాదు, ఎవరో కూడా తెలియదు. కానీ ఆ వార్త చదివితే ఎందుకు దుఃఖం పెల్లుబికింది, కలిచివేసింది. అంతకుముందు ఈ కుర్రవాడు చేసిన, నాకంటే చిన్నవాడు, ఈ కుర్రవాడు చేసిన పని నేను ఫాలో అవుతున్నాను అప్పుడు ఆ కడప పులివెందుల జిల్లాలో.
ఆ కుర్రవాడిని అసాసినేట్ చేశారు, అంతమొందించారని తెలిస్తే ఒక సాధారణ పౌరుడిగా నాకు బంధుత్వం లేదు, మనిషి ఎవరో తెలియదు, అసలు నేను ఎప్పుడు పరిచయం భాగ్యం కూడా లేదు. అంత దూరంలో ఆ దేశంలో వేరే దేశాల్లో ఉన్న నన్ను కలిచివేసి, అందుకని ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని విని ఉండబట్టలేక నేను ఒక సాధారణ పౌరుడుగా వచ్చేసాను.